మీకు ఇంద్రుని వజ్రాయుధం గురించి తెలుసా? ఇంద్రుని వజ్రాయుధం అంటే దేవేంద్రుని అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఇది దివ్యాయుధాలలో రాజాయుధంగా పరిగణించబడుతుంది. వజ్రం అనే పదం అంటే అభేద్యం, నాశనం చేయలేని వస్తువు అని అర్థం. అందుకే వజ్రాయుధం అంటే నాశనం చేయలేనిది, దివ్య శక్తి గల ఆయుధం. ఇది ఇంద్రుడి చేతిలో ఉండే ప్రధాన ఆయుధం. ఇంద్రుడు అంటే మన దేవతలకు అధిపతి. అసలు వజ్రాయుధం ఎలా పుట్టింది? ఒక గొప్ప పురాణ కథ ప్రకారం ఒకసారి అసురుడు వృత్తాసురుడు చాలా శక్తివంతుడైన దేవతలను ఓడించాడు. ఇంద్రుడు మరియు దేవతలు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్లారు. విష్ణువు ఇలా చెప్పాడు, మీకు విజయం దధీచి మహర్షి శరీరంలోని ఎముకలతో తయారైన ఆయుధం ద్వారానే సాధ్యం. దేవతలు దధీచి మహర్షిని ప్రార్థించగా ఆయన తన ప్రాణాన్ని త్యజించి శరీరాన్ని దేవతలకు సమర్పించాడు. ఆయన ఎముకలతో వజ్రాయుధం తయారు చేశారు. ఆ ఆయుధాన్ని ఒక దివ్య కార్మికుడు దేవతల కొరకు నిర్మించాడు. వజ్రాయుధం యొక్క శక్తి ఎలాంటిదంటే అది విజయానికి ప్రతీక, అజేయ శక్తి. ఒక్కసారి వదిలితే అది ఎదురు వచ్చే శత్రువును పూర్తిగా నాశనం చేస్తుంది. వజ్రం నుండి వెలువడే దివ్య ప్రకాశం మరియు గర్జన శబ్దం మెరుపు గర్జనలా ఉంటాయి. ఇంద్రుడు ఆ ఆయుధంతో వృత్తాసురుడిని సంహరిస్తాడు.